Hello guys, welcome back to my channel Appu Gardening Cooking. ఈ వీడియోలో టూ వెజ్ రెసిపీస్ చూపిస్తాను. అదేంటో కాదు, జీరా రైస్ అండ్ దేశీ పన్నీర్ కర్రీ. చాలా టేస్టీగా ఉంటుంది అండ్ వీటి కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. ముందుగా అయితే దేశీ పన్నీర్ కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా ఒక ప్యాన్లో ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకొని ఇందులో జీరా కొంచెం, షాజీరా కొంచెం, ఒక ఇలాచి అండ్ ఒక త్రీ బిగ్ ఆనియన్స్ ఇలా చిన్నగా చాప్ చేసుకోండి, యాడ్ చేసుకోండి. చాప్ చేసుకున్న ఆనియన్స్ యాడ్ చేసుకున్నాక ఒకసారి మంచిగా మిక్స్ చేసేసుకొని ఇవన్నీ బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు రోస్ట్ చేసుకోండి. సో మీడియం హీట్లో ఆనియన్స్ని బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు రోస్ట్ చేసుకోండి. ఇలా ఆనియన్స్ అనేది బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చాక ఇందులోనే ఒక త్రీ టమాటోస్ని చిన్నగా చాప్ చేసుకోండి, యాడ్ చేసుకోండి. ఇది కూడా అంతే, బాగా చిన్నగా చాప్ చేసుకోవాలి టమాటోస్. మామూలుగా అయితే ప్యూరీస్ యాడ్ చేస్తారు, బట్ ఇలా చాప్ చేసుకొని ఆనియన్స్ అండ్ టమాటోస్తో చేయండి, గ్రేవీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. సో టమాటో పీసెస్ కూడా యాడ్ చేసుకున్నాక ఇవన్నీ బాగా మిక్స్ చేసేసుకోండి. టొమాటోస్ యాడ్ చేసుకున్నాక ఇందులో one spoon ginger garlic paste add చేసుకోండి. జింజర్ గార్లిక్ పేస్ట్ యాడ్ చేసుకొని ఒకసారి మంచిగా మిక్స్ చేసేసుకోండి. Tomatoes and ginger garlic paste roast అయ్యేలోపు మనం పన్నీర్ పీసెస్ని రోస్ట్ చేసుకోవాలి. సో ఇక్కడైతే ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ పన్నీర్ తీసుకున్నాను. ఇలా కొంచెం మీడియం సైజ్లోనే కట్ చేసుకోండి పన్నీర్ పీసెస్. ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక వన్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని ఇలా పన్నీర్ పీసెస్ అన్నీ యాడ్ చేసుకొని బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు రోస్ట్ చేసుకోవాలి. మీడియం హీట్లోనే రోస్ట్ చేసుకోండి. ఇలా పన్నీర్ పీసెస్ రోస్ట్ చేసుకోవడం వల్ల మనం తినేటప్పుడు ఆ పన్నీర్ పీసెస్ చాలా టేస్టీగా ఉంటాయి. మీకు ఇష్టమైతే ఇలా రోస్ట్ చేసుకొని కొంచెం సాల్ట్ అండ్ కారం పొడి యాడ్ చేసుకొని కూడా ప్లెయిన్గా తినచ్చు, అలా అయినా చాలా బాగుంటాయి. సో ఒక త్రీ మినిట్స్ తర్వాత పన్నీర్ పీసెస్ ఇంకో సైడ్ కూడా ఇలానే రోస్ట్ చేసుకోండి. ఇక్కడ చూపించిన కలర్ రావాలి, అప్పుడైతేనే కర్రీ టేస్ట్ అనేది బాగుంటుంది. అండ్ మనం తినేటప్పుడు కూడా పన్నీర్ పీసెస్ చాలా మంచి టేస్ట్ ఉంటాయి. ఇలా పన్నీర్ పీసెస్ రోస్ట్ చేసుకున్నాక ఇలా బోత్ సైడ్స్ ఇలా కలర్ వచ్చాక ఇవన్నీ పక్కనకి తీసేసుకొని రిమైనింగ్ పీసెస్ అన్నీ కూడా ఇలానే రోస్ట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి.
సో పన్నీర్ పీసెస్ రోస్ట్ చేసుకున్నాక టమాటోస్ కూడా చెక్ చేసుకోండి. అండ్ టమాటోస్ కూడా మంచిగా రోస్ట్ అయినాయి. మనకి ఎలా తెలుస్తుంది అంటే సైడ్స్ మంచిగా ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది, అప్పుడు పర్ఫెక్ట్గా రోస్ట్ అయినట్టు. ఇప్పుడు ఇందులోకి వన్ స్పూన్ పసుపు అండ్ రుచికి సరిపడా ఉప్పు యాడ్ చేసుకోండి. అండ్ ఆల్సో మీ స్పైస్ లెవెల్ బట్టి కారం పొడి యాడ్ చేసుకోండి. నేనైతే ఒక త్రీ స్పూన్స్ యాడ్ చేశాను. ఇందులోనే టూ స్పూన్స్ ధనియాల పొడి యాడ్ చేసుకొని నేనైతే స్మాల్ స్పూన్స్ యాడ్ చేశాను. ఇలా మసాలా పౌడర్స్ యాడ్ చేసుకున్నాక ఒకసారి మంచిగా మిక్స్ చేసేసుకొని ఇవి కూడా అంతే మంచిగా రోస్ట్ అవ్వాలి. మసాలా పౌడర్స్ యాడ్ చేసుకున్నాక ఇలా కలర్ చేంజ్ అవుతుంది. సో ఈ స్టేజ్లో ఒక half glass small glass water add చేసుకోండి. Hot water hot water add చేసుకున్నాక ఒకసారి మంచిగా మిక్స్ చేసేసుకొని ఇందులో ఆయిల్ అంతా సపరేట్ అయ్యే వరకు మనం రోస్ట్ చేసుకోవాలి. అండ్ ఇప్పుడు యాడ్ చేసుకునేటప్పుడు వాటర్ కొన్ని యాడ్ చేసుకోండి, మరి కర్రీ కన్సిస్టెన్సీ బట్టి వాటర్ యాడ్ చేస్తాము. ఇవి రోస్ట్ అయ్యేటప్పుడు ఇందులో ఒక వన్ కప్ స్మాల్ కప్ పెరుగు యాడ్ చేసుకోండి. ఇది బాగా బీట్ చేసుకొని యాడ్ చేసుకోండి. బీట్ చేసుకున్న పెరుగు యాడ్ చేసుకున్నాక ఒకసారి మంచిగా మిక్స్ చేసేసుకోండి. పెరుగు యాడ్ చేయడం వల్ల కర్రీ అనేది కొంచెం క్రీమీ టెక్స్చర్లో వస్తుంది అండ్ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. ఇలా పెరుగు యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకున్నాక ఈ స్టేజ్లో మీ కర్రీ కన్సిస్టెన్సీ బట్టి వాటర్ యాడ్ చేసుకోండి. గ్రేవీ ఎంత మాత్రం కావాలో అన్ని వాటర్ యాడ్ చేసుకోండి. వాటర్ యాడ్ చేసుకున్నాక మంచిగా మిక్స్ చేసేసుకొని ఇది ఒక బాయిల్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. అండ్ ఆల్సో ఇందులో ఆయిల్ అంతా సపరేట్ అవుతుంది, ఆ స్టేజ్ వరకు మనం కుక్ చేసుకోవాలి. అప్పుడైతే ఇవన్నీ మంచిగా రోస్ట్ అయినట్టు. ఆయిల్ అంతా సపరేట్ అయినాక ఈ స్టేజ్లో మనం రోస్ట్ చేసుకున్న పన్నీర్ పీసెస్ యాడ్ చేసుకోండి. అండ్ ఇందులోనే ఒక two spoons roasted jeera powder and one spoon garam masala and one spoon pepper powder add చేసుకోండి. ఈ స్టేజ్లోనే కస్తూరి మేతి కూడా యాడ్ చేసుకోవాలి. ఇదైతే ఇంట్లో గ్రో చేసుకొని ప్రిపేర్ చేసుకోండి. ఇది నేను షార్ట్ కూడా పెట్టాను చూడండి. చాలా ఈజీగా గ్రో చేసుకోవచ్చు మనం కస్తూరి మేతిని. కస్తూరి మేతిని కూడా మంచిగా స్మాష్ చేసుకొని ఇందులోకి యాడ్ చేసుకోండి. కస్తూరి మేతి యాడ్ చేయడం వల్ల కర్రీ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. మసాలా పౌడర్స్ అన్నీ యాడ్ చేసుకున్నాక ఒకసారి మంచిగా మిక్స్ చేసేసుకొని ఇంకొక బాయిల్ వచ్చే వరకు కుక్ చేసుకుంటే దేశీ పనీర్ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఇదంతా బాగా మిక్స్ చేసేసుకున్నాక లిడ్ పెట్టేసుకొని ఒక అట్లీస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ మంచిగా మీడియం హీట్లో కుక్ చేసుకుంటే ఇలా ఆయిల్ అంతా సపరేట్ అవుతుంది. సో అంతే, రెడీ అయిపోయినట్టే. మీకు ఇష్టమైతే పైన కొంచెం ఫ్రెష్ క్రీమ్ కూడా యాడ్ చేసుకోవచ్చు, బట్ నేనైతే యాడ్ చేయలేదు. ఎందుకంటే నేను తీసుకున్న పెరుగులోనే మీగడ అనేది ఉంది. సో అదంతా మంచిగా బీట్ చేసుకొని అప్పుడే యాడ్ చేశాను కాబట్టి ఇప్పుడు యాడ్ చేయడం లేదు. అంతే, ఒకసారి మంచిగా మిక్స్ చేసేసుకుంటే ఇంక రెడీ అయిపోయినట్టే దేశీ పనీర్ కర్రీ. ఇది రోటీస్, జీరా రైస్ లేకైతే ఎక్సలెంట్గా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి, మీరు పదే పదే ఈ కాంబినేషన్ నచ్చుతుంది. ఇక్కడ చూస్తే పన్నీర్ కూడా చాలా మంచిగా కుక్ అయిపోయింది. సో ఇప్పుడైతే చాలా సింపుల్గా జీరా రైస్ రైస్ కుక్కర్లో ఎలా చేయాలో చూపిస్తాను.
ముందుగా రైస్ కుక్కర్లో ఒక టూ స్పూన్స్ గీ యాడ్ చేసుకోండి. ఇందులోనే one spoon jeera powder and one spoon షాజీరా యాడ్ చేసుకోండి. రైస్ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇవి రోస్ట్ అయ్యాక హాఫ్ అన్ అవర్ ముందే బాస్మతి రైస్ ఒక హాఫ్ కేజీని సోక్ చేసుకోవాలి. సో హాఫ్ అన్ అవర్ తర్వాత ఇవి రోస్ట్ అయ్యాక వాటర్ అన్ని తీసేసుకొని ఆ బాస్మతి రైస్ని ఇందులోకి యాడ్ చేసుకోండి. ఈ బాస్మతి రైస్ యాడ్ చేసుకున్నాక ఇందులో సాల్ట్ యాడ్ చేసుకోండి, ఇది రుచికి సరిపడా. And also one spoon roasted jeera powder add చేసుకోండి. రైస్ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. Salt and roasted jeera powder add చేసుకున్నాక ఒక వన్ మినిట్ మంచిగా రోస్ట్ చేసుకోండి మీడియం హీట్లో. వన్ మినిట్ రోస్ట్ చేసుకున్నాక రైస్ కుక్కర్ ఇది ఉంటుంది కదా బేస్, దాని మీదకి షిఫ్ట్ చేసేసుకోండి. అండ్ వాటర్ క్వాంటిటీ వచ్చి వన్ కప్ బాస్మతి రైస్కి టూ కప్స్ వాటర్ యాడ్ చేస్తాము. హాట్ వాటర్ యాడ్ చేసుకోండి, జల్దీ కుక్ అయిపోతుంది. సో వన్ కప్ రైస్కి టూ కప్స్ వాటర్ యాడ్ చేసుకున్నాను. హాట్ వాటర్ యాడ్ చేసుకున్నాక ఒకసారి మంచిగా మిక్స్ చేసేసుకొని ఈ స్టేజ్లో సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకోండి. సరిపోకపోతే కొంచెం యాడ్ చేసుకోండి. ఒకసారి మంచిగా మిక్స్ చేసేసుకొని లిడ్ పెట్టేసుకొని కుక్ చేసుకోండి. జస్ట్ ట్వంటీ మినిట్స్లో అయిపోతుంది. అండ్ హాట్ వాటర్ యాడ్ చేస్తాం కాబట్టి ఫిఫ్టీన్ మినిట్స్లోనే అయిపోతుంది ఈ రెసిపీ. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఒకసారి ట్రై చేయండి. ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు కూడా ఇలా కాంబినేషన్తో ప్రిపేర్ చేసి పెట్టండి, చాలా నచ్చుతుంది. ఇందులోకి పుదీనా కొత్తిమీర ఏం యాడ్ చేయడం అవసరం లేదు, ఇలానే ప్లెయిన్గా చాలా బాగుంటుంది. సో ఒకసారి ట్రై చేయండి. అండ్ ఈ పన్నీర్ కర్రీ అండ్ ఇలా జీరా రైస్ చాలా బాగుంటుంది కాంబినేషన్. రోటీస్ కంటే ఈ జీరా రైస్లోకే బాగుంటుంది ఈ కర్రీ. సో తప్పకుండా ట్రై చేయండి, ఒక్కసారి ట్రై చేయండి, చాలా నచ్చుతుంది కాంబినేషన్. సో అంతే గాయస్, డిలీషియస్ దేశీ పన్నీర్ కర్రీ అనేది ready and also jeera rice కూడా రెడీ. ఇది జస్ట్ ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్లో అయిపోతాయి ఈ రెండు రెసిపీస్. ఈ jeera rice and paneer curry చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఇది దేశీ పన్నీర్ కర్రీ కాబట్టి మనకు చాలా నచ్చుతుంది, చాలా మంచి ఫ్లేవర్స్తో చాలా బాగుంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి. సో గాయస్, మీకు కానీ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
డి.
మీరు ఇన్ కేస్ ఈ రెసిపీస్ ట్రై చేస్తే ఎలా ఉందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో చెప్పండి. నా ఛానల్ని కొత్తగా చూస్తుంటే నా ఛానల్లో garden related and cooking related videos ఉంటాయి. ఆల్టర్నేట్ వీడియోస్ పెడతాను. ఒకరోజు కుకింగ్ వీడియోస్ అయితే ఇంకో రోజు గార్డెన్ రిలేటెడ్ వీడియోస్ పెడతాను. ఒకసారి ఛానల్లోకి వెళ్ళి కంటెంట్ చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. Thanks for watching. Bye.